జై గురుదత్త. అందరూ ఆడవాళ్ళు ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా ఉంటారండి. అలా ఉండొద్దండి. ఎప్పుడు చాలా హాయిగా, చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉండండి. అంత ఆనందమే కదా, ఏముంది ఇందులో, బాధపడాల్సిన పని ఏమీ లేదు కదా. మనకంతా భగవంతుడు ఉన్నాడు అనే గట్టి విశ్వాసంతో మనం చక్కగా స్వామిని సర్దుకుంటూ ఉండొచ్చు. నేను ఇక్కడ ఇలా ఉన్నారు కదా స్వామి, నా మనసుకి ఏమనిపిస్తుందంటే కాసేపు ఇక్కడ శ్రీపాదం ఉంచుతా, తర్వాత మళ్ళీ కాసేపు బాబా అని ఇలా ఉంచుతాను, మళ్ళీ ఇక్కడ అక్కల మహారాజు ఉన్నాడు కదా, మళ్ళీ ఇక్కడ గజాన్ మహారాజుని పెడతాను, అప్పుడు మళ్ళీ ఇక్కడ నృసింహ సరస్వతిని పెడతాను, మళ్ళీ ఇక్కడ అక్కల మహారాజు పెడతాను. ఇలా చూసుకుంటా, బా ఎంత ఆనందంగా ఉన్నారు కదా స్వామిని ఆనందంగా ఆయన్ని చూస్తూ ఉండిపోతాను. ఎట్లా, ఎంత చల్లని చూపు, ఎంతో చక్కని చూపు, ఇంతకన్నా నాకేమి కావాలి, నా దత్తనిలా నా సాయినిలా చూస్తూ ఉండిపోవాలి, నా దత్తనిలా చూస్తూ ఉండిపోవాలి. ఇలా ఆనందంగా ఉంటే నిజంగా మనకి ఇంకెక్కడ బయట ఆలోచనలు వస్తాయండి. నిజంగా దాన్ని వెంటనే మనం పారదోలేయచ్చు. నాకేంటి, నేను చాలా దత్తుడున్నాడు, నాకేంటి, నేను చాలా బాగున్నాను అని ఎప్పుడు మనం నిరాశగా దిగులుగా ఉండకూడదండి. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు గలగలగల నవ్వుతూ ఉండాలి. ఎందుకంటే మనం చచ్చినాక నవ్వుతామా? అందుకే మహాకవి ఏం రాశాడు, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేవురా. నిజం, చచ్చినా నవ్వమని నవ్వుతామా? అందుకని ఎప్పుడు ఇంట్లో ఆనందం, నవ్వు అంటే మళ్ళీ వెకిలి నవ్వులు కాదు, చాలా ప్రేమ గల నవ్వుతో ఎవరైనా వచ్చినా సరే చిరునవ్వుతో వాళ్ళు ఆహ్వానించి ఆనందంగా ఉండాలి తప్ప, ఈ జీవితం చాలా చిన్నదండి. ఈ చిన్న జీవితంలో మనం ఎంత ఆనందంగా బతికితే అంత అద్భుతంగా మనం జీవిస్తాము. ఇంటిల్లి పాదేవుడు ఇంట్లో ఇల్లాలు చూసి, ఇల్లుని చూసి ఇల్లాలు చూడన్నారు. ఇంట్లో ఇల్లాలు ఎప్పుడు చికాగ్గా ఏదో పిచ్చి చీరలు కట్టుకొని పిచ్చి నైటీలు వేసుకొని ఒకసారి దర్శనం ఇస్తుంటారు. లేదు, మనకున్న దాంట్లోనే హాయిగా మంచి శారీ కట్టుకొని ఇంటికి మగవాళ్ళు వచ్చేటప్పటికి, అంటే తన బిడ్డలు కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వాళ్ళు వచ్చేటప్పటికి ఆనందంతో ఎదురెళ్తే నిజంగా ఇంట్లో ఎంత ఆనందం ఉంటుంది. అలా మనము ప్రతిరోజు మన జీవితాన్ని మనమే గైడ్ చేసుకోవాలి అని ఎవరు చేయరండి. దానికని మనం ఏం చేయాలి, ఎప్పుడు నాకేంటి, నేను చాలా ఆనందంగా ఉన్నాను. చూడండి, నాకు ఇక్కడ శ్రీపాద స్వామి ఫోటో ఉంది కదా, ఈ ఫోటో సోఫాలో ఉంది. నాకు ఆ ఫోటోను అక్కడ చేయాలా అనిపించింది. ఎందుకంటే రాగానే ఇట్లా రాగానే స్వామిని అక్కడ చూపించాలనిపించింది. చూడండి, అలా సెట్ చేసుకుంటా. ఎన్నో ఉన్నాయండి చేయాల్సిన పని ఇంట్లో. దాన్ని తీసి ఇక్కడ సర్దుకోవచ్చు, ఇక్కడ చేసి సర్దుకోవచ్చు, అలా చేస్తూ చక్కగా నామస్మరణ చేసుకోవచ్చు. చక్కగా ఎన్నో చేయొచ్చండి లేడీస్ అనుకుంటాం. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే ఇంటిని దిద్దుకునే వాళ్ళు ఉన్నారు, హాయిగా ఉన్నారండి. కాబట్టి మీరెవరు దిగులతో నిరాశతో ఉండొద్దండి. చక్కగా హ్యాపీగా ఫ్రెష్ మైండ్తో పెట్టుకొని నాలాగా ఉండండి, ఆనందంగా ఉంటారు. జై గురుదత్త.